అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది కాలంలోనే మీ అందరికీ దగ్గర అయ్యాను. దగ్గర అయ్యాను అనే కన్నా మీ అందరి ఇళ్లలోకి వచ్చేసాను, మీ అందరి మనసుల్లోకి వచ్చేసాను అని చెప్తే కరెక్ట్గా ఉంటుందేమోనండి. అలానే మీ అందరూ కూడా నా కుటుంబ సభ్యులయ్యారు. ఎంతలా అంటే నేను ఒకరోజు వీడియో కొద్దిగా లేటుగా ఒక ten minutes half an hour లేట్గా అప్లోడ్ చేస్తే అప్పటికే కామెంట్స్ పెడుతూ ఉంటారు. అలానే మీ అందరి ఇళ్లలోకి నేను వచ్చేసానని అనుకుంటున్నానండి. ఎందుకంటే మీరు అంతలాగా ఒక అమ్మలా, అక్కలా, పిన్నిలా, అత్తమ్మలా, పెద్దమ్మలాగా ఇంకా సొంత మనిషిగా నన్ను భావిస్తున్నారు. ఇది నేను చాలా చాలా ఆనందించే విషయం. అలానే మీరందరూ కూడాని నాకు కూడా ఆత్మ బంధువులు అయిపోయారండి. ఎంతలా అంటే ఎక్కడికన్నా వెళ్ళినా సరే, ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ పూజ చేసుకున్నా, ఏదన్నా మంచి విషయం ఏదన్నా జరిగినా, ఏదైనా సరే మీతో షేర్ చేసుకోవాలని, దేవాలయానికి ఎక్కడికన్నా వెళ్తే మీ గురించి అమ్మను స్వామిని ప్రార్థించడం, అంటే అలా మన కుటుంబ సభ్యుల గురించి ఎలా ప్రార్థిస్తామో అట్లా మీరందరి గురించి అడగటం అలా అలవాటు అయిపోయిందండి. అదేమి ఊరికే ఒక నోటి మాటగా చెప్పటం కాదండి, భగవంతుని సాక్షిగా చెప్తున్నాను. అంతలాగా మనం అందరం కూడా ఒక కుటుంబంలో ఏర్పడడం ఇది చాలా ఆనందించే విషయం. అలానే ఎవ్వరికీ దక్కని అదృష్టం, ఇప్పటి వరకు ఏ యూట్యూబర్కి దక్కని అదృష్టం నాకు దక్కినది ఏంటి అని అంటే, నన్ను చూడటానికి, మన ఆనంద నిలయం చూడటానికి అలా రోజు ప్రతిరోజు సబ్స్క్రైబర్స్ ఇంటికి వస్తూనే ఉంటారండి. అది నేను ఎప్పుడూ కూడా రిస్ట్రిక్ట్ చేయను. ఓకే అమ్మ రండి అమ్మ అని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తాను, అందరినీ పలకరిస్తాను, మాట్లాడి పంపిస్తాను. అది కూడా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇదేదో మొహమాటంగానో ఇబ్బంది ఇబ్బందిగా రండమ్మా అంటాం ఇట్లా ఏమి ఉండదండి. ఆ చాలా ఆనందంగా అందరినీ ఆహ్వానిస్తాను. ఎందుకంటే చెప్పాను కంటే ఇది ఎవరికో కానీ దక్కని అదృష్టం. ఒక యూట్యూబర్ని చూడటానికి ఎక్కడెక్కడి నుంచండి, ఏ ఏ ఊళ్ళ నుంచో, ఎక్కడెక్కడి నుంచో, బెంగళూరు నుంచి వచ్చామంటారు, హైదరాబాద్ నుంచి వచ్చామంటారు, నంద్యాల నుంచి వచ్చామంటారు, నెల్లూరు నుంచి అంటారు, అనంతపురం అంటారు. అసలు ఒక ఊరని కాదండి. అందుకనే ప్రతి ఒక్కరిని చిన్న బిట్ వీడియో తీసుకునేటప్పుడు అమ్మ మీరు ఎక్కడి నుంచి, ఏ ప్రాంతం నుంచి వచ్చారు అని అడుగుతూ ఉంటాను అనమాట అండి. అంటే రెగ్యులర్గా ప్రతిరోజు మూడు నాలుగు కుటుంబాలన్నా వస్తూ ఉంటాయి అనమాట అండి. మర్చిపోతాను కదా, అందుకని ఆ వీడియోలో అడుగుతాను అనమాట. కొంతమంది ఏమో తీసుకోండి అమ్మ మమ్మల్ని కూడా పెట్టండి వీడియోలో అని అంటారు, కొంతమంది ఏమో అమ్మ మమ్మల్ని చూపించకండి అని అంటారు. వాళ్ళవి మాత్రం నేను వీడియోలుగా అప్లోడ్ చేయను అనమాట. ప్రతిరోజు ఇలా వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు అని వీడియోలో చూపించటం కుదరదు కదా, బాగోదు కదా. అందుకనే అందరివి అలాగా వీడియోస్ అన్ని ఒక పక్కన పెట్టుంచి మధ్య మధ్యలో ఒక వీడియోగా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదండి. ఇదైతే నిజంగా నేను చాలా ఎంజాయ్ చేసేది, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం అనమాట అండి. ఎందుకంటే భగవంతుడు నాకు మీ అందరి రూపంలో తన ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని అందిస్తున్నాడు అని నేను భావిస్తున్నాను. అందుకనే అంతలా ఆనందపడుతున్నాను అనమాట అండి. అయితే నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు లేదా ఎక్కువ ప్రయాణాలు అవి చేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదండి. ఎందుకంటే మేము ఏ ఒక్కటి కూడా తప్పించుకునే ధోరణి ఏమీ ఉండదండి. ఇప్పుడు మా ఫంక్షన్స్ అవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మా కుటుంబాలు పెద్దయి, అటు అమ్మ వాళ్ళ వైపు కానీ ఇటు మా వారి వైపు కానీ ఎక్కువ ఫంక్షన్స్ అన్నిటికీ కూడా ఇప్పుడని కాదండి, ఎప్పుడు కూడా మేము వెళ్ళటం, వాళ్ళకి ఏమైనా అవసరమైతే అసలు ముందే మా వారు ఫోన్లోనే టచ్లోనే ఉంటారనమాట. వాళ్ళకి అవసరమైన పనులు ఏమన్నా చేయటం, అన్ని పురమాయించడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మేము ఆనందంగా చేసేవే అండి. అవన్నీ కూడా మీకు చెబుతూ ఉంటాను, ఎందుకంటే ఇలా ఉంటే ఆనందంగా ఉంటామండి అని చెప్పి. అలానే ఎక్కువ జర్నీస్ అవి చేస్తూ ఉంటాను కదా. నేను లేనప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా వచ్చి ఇబ్బంది పడతారేమోనని వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి పెట్టాను. ఇన్ కేస్ నేను ఊరు వెళ్తే గనక అందులో పెడదాము, అందులో తెలియచేస్తున్నానండి. చాలా మందే దానిలో ఉన్నారు. నేను ఈవేళ కూడా ఇస్తున్నాను లింకు, కొంచెం వాట్సాప్లో అది జాయిన్ అవ్వండి. ఒకవేళ భీమవరం రావాలి, నన్ను చూడాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ అందులో జాయిన్ అయ్యి ఉండండి. ఫాలో అని ఉంటుంది, ఆ ఫాలో అని టచ్ చేయండి, సరిపోతుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు తెలియజేస్తానికి అనమాట. ఎందుకంటే వీడియోస్ అనేవి ఒక రెండు రోజుల తర్వాత అప్లోడ్ చేయటం జరుగుతుంది అనమాట అండి. ఎందుకంటే ఈవేళ నేను ఏదన్నా ఊరు వెళ్ళాను అనుకోండి, ఈవేళ అప్లోడ్ చేయటం అవ్వదనమాట. అందుకని చెప్తున్నాను. ఎవరన్నా ప్రత్యేకించి నా కోసం నేను వచ్చినప్పుడు నేను ఊళ్ళో లేకుండా లేదా ఇంట్లో లేకుండా ఉంటే డిసప్పాయింట్ అయ్యి వెళ్ళామమ్మా అని చెప్పి కామెంట్స్ లో పెడితే మాత్రం నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అయ్యయ్యో మిస్ అయ్యాము అని చెప్పి. అలానే వచ్చిన వాళ్ళు మాట చెప్తూ ఉంటారండి, మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోవటానికి, సోమేశ్వర స్వామిని దర్శించుకోవటానికి, మిమ్మల్ని చూడటానికి ప్రత్యేకించి మేము భీమవరం వచ్చామండి, మాకు అసలు భీమవరం టచ్ లేదని కొందరు చెప్తూ ఉంటారు. ఇలా అనమాట. అలా చెప్పినప్పుడు మాత్రం భలే ఆనందం కలుగుతుంది అనమాట అండి. అంటే అసలు ఎవరికి దక్కుద్దండి ఇటువంటి అదృష్టం? మీరందరూ నన్ను చూసి ఎంత ఆనందపడుతున్నారో, మీ రాక నాకు అంతకు వంద రెట్ల ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుందండి. నేను భగవంతుని సాక్షిగా చెప్తున్నాను. చెప్పాను కండి, ఎవరికి దక్కని అదృష్టం నాకు భగవంతుడు పంపిస్తే నేనెందుకు వద్దంటానండి. అయితే ఒక టూ డేస్ బ్యాక్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట అండి. సాధారణంగా నెగిటివ్గానే ఇటువంటి ఏమి నేను ప్రస్తావించను వీడియోస్లో, అలానే అది కూడా నేను చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకు అంటే ఎందుకంటే ఎవరి కాళ్ళకుండే నెగిటివ్లు ఉంటాయి చాలు, మళ్ళీ మనం నెగిటివ్ని అందరికీ స్ప్రెడ్ చేయక్కర్లేదు అనేది నా తత్వం అనమాట అండి. అందుకనే మీ అందరికి కూడా చెప్తూ ఉంటాను, అమ్మ మనకుండే అయ్యో మనకుంటాయి, ఎదుటి వాళ్ళవి కూడా చూసి మనం ఎందుకు నెత్తినేసుకోవాలా, ఆ నెగిటివ్ వరకు అక్కడ ఉంది ఎక్కడుంది అని వాళ్ళకి చెప్పడం మాట్లాడుతుంటే ఆ నెగిటివ్ మనకే అనుకుంటుంది అనమాట.
సో నెగిటివ్ ఏమి నేను ప్రస్తావించను. రెండు రోజుల క్రితం ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట అండి. దానికోసం నేను చెప్పి మేము సీసీ ఫుటేజ్ బ్యాక్కి వెళ్ళి చూస్తే, మేము ఇంట్లో లేనప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఎవరో వచ్చి మా గార్డెన్లో తిరిగి చూసి ఫొటోస్ అవి తీసుకుని ఉన్నారనమాట. అది చూసి మాకు ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి మనం లేనప్పుడు ఎవరొచ్చారు లోపలికి, ఏం జరిగింది, ఇది అంత మంచి విషయం కాదు కదా. ఏదన్నా అనుకోనిది జరిగినప్పుడు దాని పర్యవసానం వల్ల ఎవరన్నా ఇబ్బంది పడతారేమోనని చెప్పి నా భయం, అంతే అనమాట అండి. ఎందుకంటే ఈ ఫుటేజ్ అవన్నీ కూడాని సమ్ ఏదన్నా ఇప్పుడు చిన్న విషయం కాబట్టి సరిపోయిందండి. ఇన్కేస్ ఏదన్నా పెద్ద విషయం అనుకోండి, పెద్దదైనప్పుడు మనం దాన్ని తీసుకునే చర్యలు కూడా పెద్దగా ఉంటాయి. ఎవరెవరు వచ్చారు ఏంటి ఇవన్నీ కూడా అందులో చూడటం ఇవన్నీ కూడా అంత మంచిగా అనిపించవు కదా. అందుకని చెప్తున్నాను, అన్యథా భావించొద్దు. ఇన్ కేస్ మేము ఇంట్లో లేము, ఊళ్ళో లేము అని తెలిస్తే లోపలికి రావటం ఇటువంటివి మాత్రం చెయ్యొద్దండి ఎవరూను. నేను ఉన్నప్పుడు అంటారా చక్కగా మిమ్మల్ని ఆహ్వానిస్తాను, రండి, మీతో మాట్లాడతాను, మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను, మాట్లాడి పంపిస్తాను మిమ్మల్ని. ఓకే అండి. ఇన్ కేస్ నేను లేను అన్నప్పుడు మాత్రం ఎవరు లోపలికి రావద్దమ్మా. ఎందుకంటే అన్ని రోజులు ఒకలాగా మనం లెక్కేయలేం కదా. మరి మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి కదా. పైగా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాము, ఇలాంటప్పుడు మరి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా జాగ్రత్తల్లో మేము ఉంటాంలేండి, అంటే ఓన్లీ సీసీ కెమెరాలనే కాదు, ఇంకా జాగ్రత్తలు మా జాగ్రత్తలన్నీ మేము తీసుకునే ఉన్నాము. అయినా అంటే ఎవరినన్నా అనవసరంగా బాధించిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి నా భయం అనమాట. ఎందుకు మనం ముందు జాగ్రత్తగా ఉంటే గొడవే లేదు కదా. అందుకని ఇన్ కేస్ మేము లేము, ఊళ్ళో లేము లేదా ఇంట్లో లేము అని అంటే మాత్రం గేట్ తీసుకుని లోపలికి రావటం ఇటువంటివి మాత్రం ఎవ్వరూ చెయ్యొద్దని నా విన్నపం అనమాట మీ అందరికీను. ఓకే అండి, ఈ చిన్న విషయం చెప్దామననే నేను వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే ఎప్పుడు కూడా కీడించి మేలించాలండి. ఎందుకు వచ్చింది మన టైం బాగోలేదనుకోండి, అనవసరంగా అపవాదు కూడా పడాల్సి వస్తుంది. ఇవన్నీ మనం లైఫ్ లో ఫేస్ చేసేవే. మన పాటని మనం జాగ్రత్తగా ఉన్నాం అనుకో గొడవ ఉండదు కదా, అందుకనమాట అండి. కానీ మీ అందరి ప్రేమని అభిమానాన్ని ఇచ్చిన భగవంతునికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. నేను ఎప్పుడూ ఇదే మాట చెప్తూ ఉంటాను కదా. మామూలుగా నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చావా స్వామి, నీకు ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అని అంటూ ఉంటాం కదా. అలాంటిది ఇన్ని లక్షల మంది అభిమానాన్ని పొందటం మాత్రం అది భగవంతుడి అనుగ్రహమే కదండి. అందుకని ఆయనకి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అండి. అలానే మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వచ్చే అరటిగెల మీరు చెప్పారని ఇచ్చామండి, మాకు తెలీదు ఇలా అమ్మవారికి అరటిగెల మొక్కుకుంటారంట కదా, మేము కూడా మొక్కుకున్నామండి, మా పని అయిందండి, గెల ఇచ్చాము, మళ్ళీ మిమ్మల్ని కలుద్దామని వచ్చామని అని కొందరు చెప్తూ ఉంటారు. అలానే శివయ్యని దర్శించుకున్నామని అని చెప్పి భీమవరం మీదుగా ట్రైన్ వెళ్తున్నా సరే నేనే గుర్తుకొచ్చానని మీరు చెప్తూ ఉంటారు కదా కామెంట్స్ లో. అసలు అది చూస్తుంటే ఎంత ఆనందం కలుగుద్దోనండి. అలానే ఇంటికి వచ్చిన అందరూ కూడా అండి ఎంత ప్రేమగా ఉంటారంటే అసలు నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుందన్నమాట. నిజంగా నేను నా అమ్మ దగ్గరికి వెళ్తే ఎట్లా ఉంటాను, అమ్మను అలా పట్టేసేసుకుని కబుర్లు ఎలా చెప్తూ ఉంటాను, అలానే సంధ్య రమ్య వాళ్ళని కలిస్తే ఎట్లా ఉంటాను, వాళ్ళు ఇక్కడికి వస్తే ఎట్లా ఉంటారు, అలానే ఉంటుందండి. మీరు అందరూ వచ్చినప్పుడు మీ అందరి ప్రవర్తన అలానే ఉంటుంది ఇంచుమించు. ఏమండి ఎంత అభిమానం ఎవరికి దక్కుద్దండి. అది మాత్రం చాలా చాలా ఆనందించే విషయం. మీ అందరికీ ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువేనండి. ఓకే అండి. అలానే నా ఈ చిన్న విన్నపాన్ని, ఇన్ కేస్ నేను ఇంట్లో లేనప్పుడు, ఊళ్ళో లేనప్పుడు మాత్రం లోపలికి రావటం ఎటువంటి ఏమీ చేయవద్దని, మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది కదా నవేడేస్, అందుకనే వివరంగా చెప్తున్నాను అనమాట. మరోలాగా భావించొద్దు. మనం అందరం కూడా ఫైనల్లీ సంతోషంగా ఉండాలి, అంతే కదండి. కారణం ఏదైతే ఏంటి, అందరం కూడా సంతోషంగా ఉండాలి, అంతే అండి. అలా ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా నా వీడియోస్ చూడాలని, నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ ఉంటానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.